రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం 1వ తేదీ గురువారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 37 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 19 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. చిక్కుడు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 24 రూపాయలు. క్యాబేజ్ బస్తా 400 రూపాయలు. వంకాయ కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. బంగాళాదుంప 50 కేజీల బస్తా 1050 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పీసుల బస్తా 150 రూపాయలు. బీరకాయ కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. దోసకాయ కిలో కనిష్ట ధర 5 రూపాయలు, గరిష్ట ధర 10 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 19 రూపాయలు. కాకరకాయ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 37 రూపాయలు. సొరకాయ కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 14 రూపాయలు. అలసందకాయ కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 32 రూపాయలు. ముల్లంగి కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 15 రూపాయలు. వేరుశనగ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 47 రూపాయలు. ఈరోజు వి.కోట మార్కెట్ నందు అందుబాటులో ఉన్న కూరగాయల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఎనిమిది మాటలనా?
120, 150, 160, 170.
అట్లా రేట్ చెప్పాను, బాగా పట్టుకో.
ఎనిమిది మాటలనా?
120, 150, 160, 170.
అట్లా రేట్ చెప్పాను, బాగా పట్టుకో.
ఎనిమిది మాటలనా?
120, 150, 160, 170.
లేదా అట్లా రేట్ చెప్పాను, బాగా పట్టుకో.
ఎనిమిది మాటలనా?
120 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు.
లేదా అట్లా రేట్ చెప్పాను, బాగా పట్టుకో.
ఎనిమిది మాటలనా?
120 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు.
లేదా అట్లా రేట్ చెప్పాను, బాగా పట్టుకో.